దేవుని వాక్యం నుండి ఒక్క వాగ్దానము మనం జ్ఞాపకం చేసుకొని స్తుతి ఆరాధనలోనికి వెళ్దాం. 85వ కీర్తన 9వ వచనం చదువుకుందాం. 85వ కీర్తన 9వ వచనం, Psalm 85 verse 9. అందరం కలిసి చదువుకుందాం. 85వ కీర్తన 9వ వచనం. ఆయన రక్షణ ఆయనకు భయపడు వారికి సమీపముగా ఉన్నది. ఇంకొకసారి చదువుకుందాం. ఆయన రక్షణ ఆయనకు భయపడు వారికి సమీపముగా ఉన్నది. జీవితంలో కొన్నిసార్లు ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినప్పుడు మనవారు మన ప్రక్కనే ఉండాలి అని కోరుకుంటాం, అవునా కదా? ఈ మధ్య ఒక సహోదరికి, ఒక తల్లిగారికి కోవిడ్ వచ్చింది. కోవిడ్ వచ్చినప్పుడు వారిని ఐసీలోకి పంపించాలంటే ఫ్యామిలీ మెంబర్స్ ఒక మాట చెప్పారు. ఆ తల్లిగారిని ఒంటరిగా ఐసీయూలోకి పంపిస్తే ఎవరూ కనబడడం లేదనే దిగులుతో, దుఃఖంతో ఆమెకి ఏదన్నా అయిపోతుంది, మేమెవరో ఒకరము ఆమెకు పక్కనుంటే ధైర్యంగా ఉంటుంది. నిజమే, జీవితంలో మనవారు, నా వాళ్ళంటూ నాకు దగ్గరగా ఉండాలి అని మనం కోరుకునే పరిస్థితులు చాలా ఉంటాయి. కారణం ఏంటంటే మానసికంగా మనకి ధైర్యం చెప్పడానికి అయిండొచ్చు, మనకి ఏదైనా అవసరం అయితే సహాయం చేయడానికి అయిండొచ్చు, మన వాళ్ళు మనకి సమీపంగా ఉండాలి అని మనం కోరుకుంటాం. కానీ జీవితంలో కొన్ని పరిస్థితుల్లో ఎంతమంది మన వాళ్ళు ఉన్నా కొన్ని పరిస్థితులు ఒంటరిగానే మనము ఎదుర్కోవాలి. చూడండి, ఆపరేషన్కి ఎవరైనా వెళ్తున్నారనుకోండి, వాళ్ళ బదులు ఫ్యామిలీ మెంబర్స్ ఆపరేషన్ చేయించుకుంటే వాళ్ళ రోగం తగ్గుతుందా? మీ అబ్బాయి ఇంటర్వ్యూకి వెళ్ళాలి, టెన్షన్ వస్తుందంట అంటాడు. మీరు వారి బదులు, మీ కుమారుని బదులు ఇంటర్వ్యూ ఫేస్ చేసి మీ కొడుకుకి ఉద్యోగం సంపాదించగలరా? కుదరదు. ఎవరి పరిస్థితులు వాళ్ళే ఎదుర్కోవాలి. జీవితంలో కొన్ని విషయాల్లో మనకి ఇతరులు తోడుండడం వల్ల మనకి కొంతవరకు ఆదరణ, ఊరట కలుగుతుంది. కానీ అన్ని పరిస్థితుల్లో ఎవరో ఒకరు మనతో ఉండడం అనేది ఖచ్చితంగా జరగదు. కొన్ని సందర్భాల్లో ఒంటరిగా మనం మిగిలిపోతూ ఉంటాం. కొన్నిసార్లు నిస్సహాయత మనకు కనబడుతూ ఉంటుంది. ఫ్లైట్లో యుఎస్ ఫస్ట్ టైం నేను ప్రయాణం చేశాను. ఎమిరేట్స్ ఫ్లైట్లో వెళ్ళడం జరిగింది, నా వివాహం కాకముందు ఉద్యోగానికి. సో ఫ్లైట్లో ప్రయాణం చేస్తున్నప్పుడు మా కంపెనీ వారు ఏమనుకున్నారో తెలియదు కానీ చాలా ఫ్లైట్స్, దాదాపు ఒక 5 ఫ్లైట్లు ఎక్కి నేను అమెరికాలో నేనున్న స్టేట్కి వెళ్ళడం జరిగింది అనమాట. నిజానికి ఒక 2 ఫ్లైట్లు 3 ఫ్లైట్లు ఎక్కితే సరిపోను. మరి నేను అక్కడికి వెళ్ళాల్సిన టైంకి వేరే ఫ్లైట్స్ ఏమి అందుబాటులో లేవేమో నాకు తెలియదు, కానీ దాదాపు ఒక 5 ఫ్లైట్లు బుక్ చేశారు. మొట్టమొదటిసారి ప్రయాణం చేస్తున్నానేమో. దాదాపు మరి మా తల్లిదండ్రులు అప్పటి వరకు నేను వదిలి పక్కింటికి వెళ్ళిన దాఖలాలు కూడా లేవు. బంధువుల ఇంటికి కూడా మా అమ్మ నాన్న, మా మమ్మీ డాడీ లేకుండా మమ్మల్ని ఎప్పుడూ పంపించలేదు. మొట్టమొదటిసారి లైఫ్లో తల్లిదండ్రులు విడిచి వెళ్ళడం అనుకుంటా ఆ ప్రెషర్కి ఒక వారం రోజుల ముందు నుంచి నాకు వాంతులు అవడం స్టార్ట్ అయ్యాయి. వాటర్ తాగినా కూడా వామిటింగ్ అయిపోయేది.
ఏమన్నా తిన్నా వామిటింగే, వాటర్ తాగినా వామిటింగే. అలాంటి పరిస్థితుల్లో డాక్టర్ దగ్గరికి వెళ్తే అన్నారు, ఈవిడకి ఏమీ లేదండి, లోపల లోపల ఏదో టెన్షన్ పడిపోతున్నారు, అందుకని ఇలా జరుగుతుందని డాక్టర్ చెప్పారు. మరి లోపల లోపల టెన్షన్ నేను పడుతున్నానని అంత అనుకోలేదు, కానీ ఖచ్చితంగా టెన్షన్ పడుతున్నాను. బాధ, భయం, ఆందోళన ఇవన్నీ లోపల ఉండుంటాయి. అవన్నీ ఏంటంటే నా డైజెస్టివ్ సిస్టమ్ మీద పనిచేయడం స్టార్ట్ అయింది. ఇంకా నేను రేపు ఫ్లైట్ ఎక్కాలంటే ఆ ముందు రోజు కూడా సెలైన్ పెట్టించుకోవాల్సి వచ్చిందనమాట. ఎందుకంటే ఏ ఆహారం తీసుకున్నా కూడా నాకు ఎక్కడం లేదు, డైజెస్ట్ అవ్వడం లేదు. అలాంటప్పుడు మా కంపెనీ వాళ్ళు ఫస్ట్ హైదరాబాద్ టు ముంబై ఒక ఫ్లైట్ బుక్ చేశారు. ఆ తర్వాత ముంబై నుంచి దుబాయ్ ఫ్లైట్ బుక్ చేశారు. దుబాయ్ నుంచి స్విట్జర్లాండ్లో జ్యూరిక్ అక్కడికి బుక్ చేశారు. అక్కడి నుంచి అమెరికాలో షికాగోకి బుక్ చేశారు. షికాగో నుంచి నా డెన్వర్ సిటీకి బుక్ చేశారు. ఇన్ని ఫ్లైట్లు ఎక్కి దిగి ఎక్కి దిగి వెళ్ళాలన్నమాట. అప్పటి వరకు ఒంటరిగా ఏ ప్రయాణం కూడా చేయలేదు. అప్పుడు మా తండ్రి గారు ఆలోచన చేసి మా మమ్మీకి నేను ముంబై వరకు ఏ ఫ్లైట్లో వెళ్ళాలో ఆ ఫ్లైట్ బుక్ చేశారనమాట. కనీసం ఇండియా దాటే వరకైనా మా మమ్మీ నాకు తోడుగా ఉంటే కొంచెం నాకు ధైర్యంగా ఉంటుందని. కానీ ఎంత దూరం రాగలరు, ఒక లిమిట్ వరకే. సరే, మా మమ్మీ నాతో పాటు ముంబై వరకు వచ్చారు. ముంబై వరకు ఫ్లైట్లో ఇద్దరం కలిసి వెళ్ళాం. ఇంకా అక్కడైనా బాయ్ చెప్పాల్సిందే, అక్కడి నుంచి అయినా ఒంటరిగా ప్రయాణం చేయాల్సిందే. సరే, ఫ్లైట్లో ఎక్కిన తర్వాత దాదాపు కొన్ని వేల మైళ్ళు ఆకాశంలో భూమికి పైన ఉన్నామేమో. ఆ హై ఆల్టిట్యూడ్లో భయంకరమైన చలి, ఫ్రీజింగ్ కోల్డ్. ఆ చలిలో మాకు నా ముందు సీట్ వెనకాల ఒక మానిటర్ ఉండేదన్నమాట, ఒక టీవీ ఉండేది. అందులో మన కింద ఏమున్నాయో అవి మనకు చూపిస్తూ ఉండేవారనమాట. కొన్ని గంటల సేపు దాదాపు అర్ధరాత్రి సమయంలో మా కింద ఉన్నది మహాసముద్రం. ఒక భయంకరమైన సముద్రాన్ని దాటి వెళ్ళాలి. ఆ టైంలో సడన్గా ఒక ఆలోచన ఏంటంటే, ఇప్పుడు ఈ ఫ్లైట్ మీకు అర్థమైపోయింది కదా, కూలిపోతే ఏంటి పరిస్థితి? ఎందుకంటే పైలట్ ఉంటాడు, ఫ్లైట్లో ఫ్యూయల్ ఉంటుంది, ఓకే, నాతో పాటు చాలామంది ఉన్నారు, అదంతా ఓకే. కానీ ఇప్పుడు ఫ్లైట్ కూలిపోతే కనీసం బాడీలు కాదు ఏమీ దొరకదు ఇంకా. What if అనే ఒక ఆలోచన. కానీ వెంటనే కళ్ళు మూసుకొని ఒకటే ప్రార్థన చేశాను, నాకు నువ్వు సమీపంగా ఉన్నావు, నన్ను బట్టైనా ఈ ఫ్లైట్ను నువ్వు ఎలాగైనా కాపాడు, క్షేమంగా మా గమ్యస్థానం చేర్చు ప్రభా. వివాహం అయిన తర్వాత జాన్ వెస్లీ గారితో ధన్యాతో ప్రయాణం చేసినప్పుడు అది వేరే రకమైన ధైర్యం, మన వాళ్ళు ఉన్నారు మనతో పాటని. కానీ ఒంటరిగా ప్రయాణం చేసినప్పుడు ఒక్కొక్కసారి అటువంటి ఆలోచనలు వచ్చినప్పుడు మనకు ధైర్యాన్ని ఇవ్వగలిగినది ఏంటంటే దేవుడు నాకు సమీపముగా ఉన్నాడు అని ఒకే ఒక ఆలోచన. హల్లెలూయా. నీ జీవితంలో కూడా ఎప్పుడైనా నీకు భయం వచ్చినప్పుడు what if, ఒకవేళ, చూడండి, ఒకవేళ అనే ఆలోచనే మనల్ని ఆందోళనకు గురి చేస్తూ, అంతా బాగుంటే పర్వాలేదు, అంతా మంచిగా జరిగితే పర్వాలేదు, ఒకవేళ మనం అనుకున్నట్లు కాకుండా if something happens మన పరిస్థితి చాలా భయంకరంగా ఉంటుంది.
ఒకసారి నేను యుఎస్లో ఒక సిస్టర్ డెలివరీ అవుతూ ఉంటే నేను చెప్పాను, మీ అమ్మగారు మీ అత్తగారు రావడానికి అవకాశం లేదు కదా సిస్టర్, నేను సెలవు పెట్టుకొని మీతో ఉంటాను, మీకు డెలివరీ టైంలో నేను తోడుగా ఉంటాను, మీకు ఏదైనా అవసరమైనా నేను హెల్ప్ చేస్తానని నేను సెలవు పెట్టుకొని ఉన్నానన్నమాట. ఆ సమయంలో ఆ డాక్టర్స్ వచ్చి ఆ సిస్టర్తో వాళ్ళ హస్బెండ్తో కొన్ని కాగితాల మీద సంతకం పెట్టించుకున్నారు. ఆ కాగితాల మీద సంతకం ఏంటంటే, మీ భార్యకు డెలివరీ చేసేటప్పుడు ఆ పొట్ట కోస్తున్న సమయంలో ఆ కత్తి వెళ్ళి బిడ్డకు తగిలి బిడ్డ పేకో కాలో చెయ్యో ఏదో ఒకటి తెగే అవకాశం కూడా ఉండొచ్చు, దానికి కూడా మీరు సిద్ధం అంటే మేము ఆపరేషన్ చేస్తాం. అది చదివిన తర్వాత సంతకం పెట్టాలంటే ఏం కలుగుతుంది మనకి? భయమే కలుగుతుంది. అంటే జరగదు, ఒకవేళ జరిగిన చూడండి, కొన్నిసార్లు కొంతమంది ఆపరేషన్స్కి వెళ్ళేటప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ని పిలిచి, దగ్గర వారిని పిలిచి సంతకాలు పెట్టించుకుంటారు. ఏమనంటే ఆపరేషన్ జరుగుతున్న సమయంలో ఏమన్నా సంభవిస్తే మాది కాదు పూచి అని చెప్పి వాళ్ళు కంప్లీట్గా మన కన్సెంట్ తీసుకొనే ముందుకు వెళ్తూ ఉంటారు. కొన్నిసార్లు జీవితంలో what if, ఒకవేళ ఏమైనా జరిగితే, ఒకవేళ ఏదైనా ప్రమాదం సంభవిస్తే, ఒకవేళ అనుకోని విపత్తు ఏదైనా ఎదురైతే, అలాంటి సందర్భాల్లో దేవుని బిడ్డలంగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది 9వ వచనం, ఆయన రక్షణ ఆయనకు భయపడు వారికి సమీపముగా ఉన్నది. హల్లెలూయా. ఒకవేళ ఆపరేషన్ థియేటర్లో హాస్పిటల్లో ఒక్కళ్ళే ఉండొచ్చు, కానీ దేవుని సన్నిధి మీకు సమీపముగా ఉంటుంది. యుఎస్లో ఒకసారి వింటర్ టైంలో భయంకరమైన స్నోఫాల్, బయటంతా దాదాపు రోడ్స్ అన్ని గడ్డ కట్టుకుపోయినాయి. ఆ టైంలో ఆదివారం ఉదయం అది నేను కిటికీ తెరిచి చూడగానే భయంకరమైన స్నో ఉంది. చాలా దిగాలుగా నేను కూర్చున్నాను, ఎందుకంటే ప్రతిరోజు నేను మందిరానికి నడుచుకుంటూ వెళ్ళిపోతాను, దాదాపు ఒక 5-7 మినిట్స్ వాక్ అనమాట. ఎంత వింటర్ టైంలో అయినా జాకెట్ వేసుకొని, ఆ తర్వాత ఈ క్యాప్ పెట్టుకొని, గ్లవ్స్ ఇవన్నీ వేసుకొని వెళ్ళిపోతూ ఉండేదాన్ని. సో సరేలే వెళ్ళిపోవచ్చు కదా అనుకున్నాను, కానీ ఆ రోజు దాదాపు చాలా ఎత్తు స్నో ఉంది. నేను నడుచుకుంటూ వెళ్ళినా నా షూస్, నా కాళ్ళు కూడా తడిచిపోయి నా కాళ్ళు ఫ్రీజ్ అయిపోతాయి. అలాంటి సమయంలో అలాగే కూర్చుని ఉన్నాను. మా రూమ్మేట్, మా ఫ్రెండ్ అనింది, వెంటనే లేచి నన్ను చూసి, చర్చికి ఎలా వెళ్ళాలి అని నువ్వు దిగులు పడుతున్నావు కదా, don't worry, నేను నిన్ను డ్రాప్ చేస్తాను, పర్వాలేదు వెళ్దామనింది. అప్పుడు నేను అనుకున్నా, నేను అడగకుండానే దేవుడు నా ఆశను, నా హృదయవాంఛను నా స్నేహితురాల ద్వారా నెరవేరుస్తున్నాడని నేను వెంటనే సంతోషంగా రెడీ అయ్యాను. మా చర్చ్, నేను వెళ్ళే చర్చ్ ఒక కొండ మీద ఉంటుందన్నమాట. ఒక కొండ ఎక్కి దానికి వెళ్ళాలి. సో కొండ మీద చర్చ్ ఉంది. అమెరికన్స్ మనందరికీ తెలుసు, వాళ్ళు ఏదన్నా అకేషన్ ఉంటే ప్రార్థన 7 గంటల కంటే, 7 గంటల కంటే ముందే ఉంటారు, ఆర్ ఖచ్చితంగా 7 గంటలకు ఉంటారు. మనందరము లేటుగా వెళ్తూ ఉంటాం, మనకి లేటుగా వెళ్ళడం అలవాటు. సరే, ఆ రోజు మేము బయలుదేరే టైంకి దాదాపు మరి మందిరం అప్పటికే స్టార్ట్ అయిపోయింది. సరే, మా ఫ్రెండ్ నేను ప్రయాణం బయలుదేరాము. బయలుదేరిన తర్వాత కొండ ఎక్కుతున్నప్పుడు కొండ మీద ఐస్ ఫామ్ అయిపోవడంతో, గడ్డగట్టిపోవడంతో మా కారు స్కిడ్ అయిపోతుంది, అంటే వెనక్కి జారిపోతుంది అనమాట. మా కారు ఎంత రేస్ చేయాలని ట్రై చేసినా, యాక్సిలరేటర్ ఎంత కొట్టినా కారు మాత్రం ముందుకు వెళ్ళడం లేదు. కారు చిన్నగా వెనక్కి జారిపోతుంది. సడన్గా వెనక నుంచి ఏదైనా వాహనం వస్తే మా పరిస్థితి ప్రమాదమే. లేక స్పీడ్గా అలా వెనక్కి జారుకుంటూ వచ్చి ఎక్కడైనా తగిలినా కారులో ఉన్న నాకు నా స్నేహితురాలికి ప్రమాదమే. నన్ను ప్రేమించి నన్ను మందిరానికి తీసుకువెళ్ళాలని మా ఫ్రెండ్ అంత రిస్క్ చేసినప్పుడు తనకి కానీ కారుకి కానీ నాకు కానీ ఏ హాని జరగకూడదు. ఆ సమయంలో నేను ముందు వెనకాల అటు ఇటు చూస్తున్నాను, ఎవరైనా వస్తే బాగుండు, ఎవరైనా మాకు సహాయం చేస్తే బాగుండు ఈ పరిస్థితిలో అంటే వెనక నుంచి ఎవరు రావట్లేదు, ముందు నుంచి ఎవరు రావడం లేదు. ఆల్రెడీ చర్చ్ టైం అయిపోయింది, చర్చ్ స్టార్ట్ అయిపోయింది, అప్పటికి ప్రేజ్ అండ్ వర్షిప్ కూడా అయిపోయి ఉంటుంది. కాబట్టి ఇంకా చర్చ్ బయటకు కూడా ఎవరు వచ్చి మా పరిస్థితిని గమనించి మాకు సహాయం చేయడానికి వచ్చే పరిస్థితులు లేవు. ఆ సమయంలో ఒకటే ప్రార్థన చేశాను, దేవా నీవు సహాయాన్ని పంపించు, లార్డ్ సెండ్ your help, మా కొరకు నీ సహాయాన్ని పంపించు. ఉదయకాల సమయంలో దాదాపు 7 గంటల సమయము, సండే ఎవరు ఆఫీసెస్కి వెళ్ళరు కదా, సండే అందరికీ ఖాళీగానే, అందరికీ ఆఫే కాబట్టి ఇళ్లలోనే ఉంటారు. సో ఆ దారిలో ఎవరు వచ్చే అవకాశం కూడా లేదు. కానీ దేవుడు అద్భుత రీతిగా మాకు ఆపోజిట్ సైడ్లో ఒక వ్యక్తి తన ట్రక్ వేసుకొని వస్తూ ఉన్నారు. ఆ ట్రక్ వేసుకొని రాగానే మా పరిస్థితి గమనించాడు, అవస్థ పడిపోతున్నామని చూసి తను వచ్చి మా ఫ్రెండ్కి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి, నేను ఎలాగైనా ఈ కారుని పైకి ఎక్కిస్తాను, మీరేం వరి అవ్వద్దని చెప్పగానే అప్పుడు నేను మా ఫ్రెండ్కి చెప్పాను, ఈ కారు పైకి వెళ్ళే లోపు నేను నడుచుకొని వెళ్ళిపోవడం బెటర్ అనుకుంటా, మళ్ళీ నా ప్రేయర్ అయిపోద్దని నేను బైబిల్ తీసుకొని వెళ్ళిపోయాను. ఆ తర్వాత ఆ వ్యక్తి చక్కగా మరి ఆ కారును జాగ్రత్తగా కొండ మీద పెట్టిన తర్వాత వేరే రూట్లో మా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళిపోయింది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, కొన్నిసార్లు మనం అనుకుంటాం సహాయము నాకు దగ్గరలో లేదు, దరిదాపుల్లో నాకు ఏ విధమైన సహాయము కనబడడం లేదు, నాకు హెల్ప్ చేయగలిగిన వారు ఎవరైనా ఉన్నారా, is there anyone who can help me? సరైన సమయంలో సరైన విధానంలో సహాయం చేయగలిగిన వారు ఎవరైనా ఉంటే బావుండు అనే నిస్సహాయ స్థితిలో మనం ఎదురు చూసిన ప్రతి సందర్భంలో దేవుని వాగ్దానాలు మనకు ధైర్యాన్ని ఇస్తాయి. ఆయన రక్షణ ఆయనకు భయపడు వారికి సమీపంగా ఉంది. దేవుని వాక్యంలో మరొక వాగ్దానము, తనకు నిజముగా మొరపెట్టు వారికి ఆయన సమీపముగా ఉన్నాడు. నీ జీవితంలో ఒకవేళ నిస్సహాయ పరిస్థితిలో if you feel that all the doors are closed, అన్ని వైపులా తలుపులు మూయబడ్డాయి, అన్ని వైపులా కిటికీలు కూడా మూయబడ్డాయి, అన్ని వైపులా వెంటిలేటర్లు కూడా మూయబడ్డాయి, నాకు ఈ పరిస్థితి నుంచి బయటపడే అవకాశము, గత్యంతరము, మార్గం లేదని అనిపిస్తుందని నీకు ఒకవేళ నీకు ఆ భావన కలుగుతున్నట్లయితే నీవు జ్ఞాపకం ఉంచుకోవాల్సింది, నిజంగా మొరపెడితే దేవుడు నీకు సమీపముగా ఉంటాడు. His help is near, his help is available. ఇంకొక సంఘటన చెప్పి నేను ముగిస్తాను. మా ధన్య కొంచెం ఒక 3 years పాప నిత్య ఏమో పసిబిడ్డ, మంచం మీద పడుకోబెట్టాను. మంచం మీద పడుకోబెట్టి నేను బాత్రూమ్కి వెళ్ళిన తర్వాత మా ధన్య వచ్చి నా బాత్రూమ్ బోల్ట్ వేసేసి వెళ్ళిపోయింది. నా బాత్రూమ్ బోల్ట్ వేసి వెళ్ళిపోగానే నా బెడ్రూమ్ డోర్ కూడా క్లోజ్ అయిపోయింది అనమాట. యూజువల్గా మా బెడ్రూమ్లోకి ఎవరు రారు, ఎవరైనా రావాలన్నా తలుపు తడతారు బయట నిలబడి. ఇప్పుడు తలుపు తోయడానికి ప్రయత్నం చేస్తున్నాను. తోయడానికి ప్రయత్నం చేస్తుంటే తలుపు రావడం లేదు. నాకు అర్థమైపోయింది, మా అమ్మాయి బయట నుంచి వచ్చింది, మమ్మీ మమ్మీ అని పిలిచింది, వస్తున్నా నాన్న అని చెప్పాను. ఈ లోపు మరి అటు ఇటు అని బోల్ట్ పెట్టేసి వెళ్ళిపోయింది. సరే మనం బాత్రూంలోకి ఫోన్ తీసుకెళ్ళాం కదా నేను ఫోన్ చేయడానికి. సరే నేను గట్టిగా అరిచినా నా శబ్దం కూడా బయటకు వినపడడానికి బాత్రూము, బెడ్రూమ్ డోరు కూడా మూయబడి ఉంది. ఇప్పుడు నా మనసులో వస్తున్న ఆలోచనలు ఏంటంటే, తలుపు బాగా గట్టిగా కొడితే నా పసిబిడ్డ 4 నెలలో 5 నెలల్లో నిత్యాకి లేచి సడన్గా మరి మంచం మీద నుంచి కింద పడిపోయిన ఆ శబ్దానికి నిద్రలో లేచి గట్టిగా ఏడ్చినా, లేకపోతే సడన్గా మంచం మీద నుంచి కింద పడి పాకుతూ డోర్ దగ్గరికి వెళ్ళిపోయినా, సడన్గా ఎవరైనా డోర్ తెరిస్తే నాకు రకరకాల ఆలోచనలు. ఇప్పుడు నేను బయటకి రావాలి, మంచం మీద ఉన్న నా బిడ్డ క్షేమంగా ఉండాలి, how is it going to happen? ఆ సమయంలో నాకు ఇదే వాగ్దానం జ్ఞాపకం వచ్చింది. ఎందుకు చెప్తున్నానంటే దేవుడు మన నిత్య జీవితంలో చిన్న చిన్న పరిస్థితుల్లో కూడా ఎంతగా ఆయన జోక్యం చేసుకుంటాడు అనడానికి ఈ ఉదాహరణ నేను చెప్తున్నాను. ఆ సమయంలో అలాగే నేను బాత్రూంలో ఉండి తనకు నిజముగా మొరపెట్టే వారికి సమీపంగా ఉంటానని వాగ్దానం చేసావు, నాకు ఏదో ఒక ఐడియా ఇవ్వు ప్రభా, నాకు ఏదో ఒక తలంపు ఇవ్వు, ఏదో ఒక ఆలోచన ఇవ్వు, నాకు ఏదో ఒక విధంగా సహాయాన్ని పంపించి. కాసేపు వరకు ఏం ప్రేయర్ చేశానంటే ఎవరో ఒకళ్ళు రావాలి. వెస్లీ గారు అప్పుడు దేశంలోనే లేరు. వెస్లీ గారు ఉంటే పాపం 5 నిమిషాలకు 10 నిమిషాలకు అరగంటకైనా ఏదైనా వర్క్లో ఉన్నా మళ్ళీ వస్తారు. వెస్లీ గారు రావడానికి అవకాశం లేదు. మళ్ళీ ధన్య రావడానికి అవకాశం వస్తుందో రాదో, బయట ఆడుకుంటూ ఉంటుందో, ఎంతసేపు ఉంటుందో తెలీదు. సో ఈ పరిస్థితుల్లో ఎవరినైనా పంపించు ప్రభా, ఎవరినైనా పంపించని కాసేపు ప్రేయర్ చేశాను. ఆ తర్వాత నువ్వు నాకు ఏదో ఒక ఆలోచన ఇవ్వను కానీ దేవుడు అన్నాడు తలుపు గట్టిగా తొయ్యి అన్నాడు. అయితే చాలా గట్టిగా తోశాను కానీ ఆ తలుపు రావడం లేదు. నాకున్న బలం అంతా ఉపయోగించి తోశాను కానీ ఆ డోర్ మాత్రం రావడం లేదు. ఇక ఒక క్షణం అయితే గివప్ అనిపించింది, ఇంకా నేను ఏ ప్రయత్నం చేసినా వేస్ట్ ఏమో అనిపించింది. మళ్ళీ ఇలాగే ప్రార్థన చేశాను, ప్రభా తనకు నిజముగా మొరపెట్టే వారికి సమీపంగా ఉంటానన్నావు, నాకు ఏదో ఒక సహాయం నువ్వు పంపించంటే దేవుడు అన్నాడు మళ్ళీ తొయ్యి అన్నాడు. మళ్ళీ గట్టిగా తోస్తే ఆ ముందు గట్టి ఎంత ఫోర్స్తో పుష్ చేసినా రాని డోరు ఎలా వచ్చిందో వచ్చేసిందండి. హల్లెలూయా. నిత్య మంచం మీద ఉంది, నిద్రపోతుంది, లేవనే లేవలేదు. మా బెడ్రూమ్ డోర్ కూడా అలాగే మూయబడి ఉంది. నా బిడ్డను క్షేమంగా ఉంచాడు, ఏ ఇబ్బంది లేకుండా నన్ను కూడా దేవుడు బయటకి తీసుకొచ్చాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ప్రతి చిన్న పరిస్థితిలో కూడా అయ్యా నీ సహాయం నాకు కావాలంటే నేను ఉన్నానంటాడు దేవుడా. హల్లెలూయా. జోక్యం చేసుకుంటాడా? ఇంత చిన్న విషయం కూడా దేవునికి ఏం చెప్పనండి.
కొంతమంది చూడండి, నేను పూజ గదికి వెళ్ళినప్పుడే ప్రార్థన చేసుకుంటానండి, లేకపోతే మందిరానికి వెళ్ళినప్పుడే ప్రార్థన చేసి, నువ్వు ఎక్కడ ఉన్నప్పుడైనా ప్రార్థన చేసుకోవచ్చు, ఎలాంటి పరిస్థితిలో అయినా ప్రార్థన చేసుకోవచ్చు, అర్ధరాత్రి ప్రార్థన చేసుకోవచ్చు, ఎలాంటి స్థితిలో ఉన్నా, ఎలాంటి నిస్సహాయ పరిస్థితిలో ఉన్నా you can call unto God. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చుదనని వాగ్దానం చేశాడు. ఏ సమయమైనా, ఏ సందర్భమైనా, ఏ పరిస్థితి అయినా నీవు మొరపెడితే నీకు సహాయం చేయడానికి ఆయన సంసిద్ధుడుగా ఉన్నాడు. హల్లెలూయా. అటువంటి అద్భుతమైన కార్యాలు దేవుడు మీ జీవితంలో కూడా జరిగించాలని, ఆయన మనకు సమీపముగా ఉన్నాడని మనం నిజంగా ఎక్స్పీరియన్స్ చేస్తూ అనుభవపూర్వకంగా తెలుసుకుంటూ విశ్వాస జీవితంలో ముందు కొనసాగడానికి దేవుడు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్.